అనుకున్నట్టుగానే టీడీపీ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజుకు కీలక పదవి లభించింది. గోవా గ‌వ‌ర్‌న‌ర్‌గా అశోక్ గ‌జ‌ప‌తి రాజు నియమితులయ్యారు. 3 రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమించారు. హర్యానా గవర్నర్గా ఆషిమ్ కుమార్ ఘోష్, లద్దాఖ్ లెఫ్టినెంట్ గవర్నర్గా రవీందర్ గుప్తాను నియమించారు. ఈ మేరకు రాష్ట్రపతి భవన్ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ముగ్గురు నియామకాలు రాష్ట్రపతి ఆమోదంతో వెంటనే అమల్లోకొస్తాయని అధికారులు వెల్లడించారు. అశోక్ గజపతిరాజు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగాను, అలాగే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగాను అశోక్ గజపతిరాజు పనిచేశారు. పూసపాటి అశోక్ గజపతిరాజు విజయనగరం సంస్థానానికి చెందిన రాజవంశీకులు. విజయనగరం లోక్సభ నియోజకవర్గం నుంచి ఎంపీగా వ్యవహరించారు. 2014 నుంచి 2018 మధ్య కాలంలో నరేంద్ర మోదీ ప్రభుత్వంలో పౌర విమానయాన శాఖ మంత్రిగా అశోక్ గజపతిరాజు పనిచేశారు. తొలిసారి 78లో జనతా పార్టీ తరపున విజయనగరం నుంచి గెలిచిన ఆయన 2004 మినహా 83 నుంచి 2009 వరకు జరిగిన ఎన్నికల్లో టీడీపీ నుంచి వరుస విజయాలు సాధించారు. అశోక్ గజపతిరాజు 7 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు మంత్రిత్వ శాఖలు నిర్వహించారు. 2014లో విజయనగరం ఎంపీగా విజయం సాధించి మోదీ కేబినెట్లో విమానయాన శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఏపీకి ప్రత్యేక హోదా కోరుతూ 2018లో కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశారు. ఇక ఎన్టీఆర్, చంద్రబాబు కేబినెట్లలో 25 ఏళ్ల పాటు ఏపీ మంత్రిగా ఉన్నారు. ఇక సింహాచలం ఆలయ దేవస్థానం మాన్సాస్ ట్రస్ట్ చైర్మన్ గానే వ్యవహరించారు. ఆయన టీడీపీలో అత్యంత సీనియర్ నేత. ప్రస్తుతం పార్టీలో పొలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నారు. ఆయనకు సుదీర్ఘ రాజకీయ పరిపాలనా అనుభవం ఉంది. అయితే 2024 ఎన్నికల సమయంలో అశోక్ గజపతిరాజు ఎన్నికలకు దూరంగా ఉన్నారు. ఆయన కుమార్తె పూసపాటి అదితి గజపతిరాజు విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఒక కుటుంబానికి ఒకటే టికెట్ అన్న ఆలోచన మేరకు అశోక్ గజపతిరాజుకు టికెట్ ఇవ్వలేకపోయారు. అయితే పెద్దాయన సేవలను వేరే రూపంలో వినియోగించుకోవాలని పార్టీ డిసైడ్ అయింది. పైగా బలమైన క్షత్రియ సామాజిక వర్గానికి ప్రతినిధిగా ఉన్న అశోక్ గజపతిరాజును గవర్నర్గా పంపించడం ద్వారా ఆ సామాజిక వర్గానికి సానుకూల సంకేతాలు పంపాలన్న కూటమి ఆలోచనతో ఆయనకు ఆ అవకాశం దక్కింది. మరోవైపు గవర్నర్ల నియామకంతో ఉత్తరాంధ్ర ప్రాంతానికి కీలక పదవులు దక్కాయని చెప్పొచ్చు. ఇప్పటికే విశాఖపట్నానికి చెందిన కంభంపాటి హరిబాబు గవర్నర్గా కొనసాగుతున్నారు. కంభంపాటి హరిబాబును ఒడిశా గవర్నర్గా గతేడాది డిసెంబర్లో నియమించింది కేంద్రం. ఇప్పుడు అశోక్ గజపతిరాజు కూడా గవర్నర్ పదవి దక్కడంతో ఆ ప్రాంతానికి కీలక పదవులు లభించినట్టయింది. ఇక రాష్ట్రానికి ప్రథమ పౌరుడిగా భావించే గవర్నర్ పదవిని చేపట్టిన వారిలో తెలుగువారు చాలా మందే ఉన్నారు. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర వంటి పెద్ద రాష్ట్రాల రాజ్భవన్లలో తెలుగువారు గవర్నర్లుగా ఆసీనులయ్యారు. అందులో తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులుగా చేసిన ప్రముఖులు కూడా ఉన్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు 20 మందికి పైగా గవర్నర్లుగా పనిచేశారు. అలాగే ఒడిశా, తమిళనాడులోని తెలుగు కుటుంబాల్లో జన్మించిన ఇద్దరితో పాటు తెలుగింటి కోడలుగా వచ్చి ఒకరు కూడా గవర్నర్గా పనిచేశారు. అంతేకాకుండా వీరిలో పలువురు ఏకకాలంలో వివిధ రాష్ట్రాల్లో గవర్నర్లుగా ఉన్నారు.
ఇక ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో టీడీపీ కీలక మిత్రపక్షంగా ఉంది. అదే సమయంలో రాష్ట్రంలో పలు నామినేటెడ్ పోస్టుల్లో బీజేపీకి అవకాశం కల్పిస్తున్నారు. అలాగే విజయసాయిరెడ్డి రాజీనామా చేసిన రాజ్యసభ స్థానంతో పాటు సోము వీర్రాజుకు ఎమ్మెల్సీ అవకాశం కల్పించారు. ఈ క్రమంలోనే తమ పార్టీలో అత్యంత సీనియర్ నేత, క్లీన్ ఇమేజ్ ఉన్న అశోక్ గజపతిరాజుకు గవర్నర్గా అవకాశం కల్పించాలని సీఎం చంద్రబాబు బీజేపీ హైకమాండ్కు విజ్ఞప్తి చేశారు. అశోక్ గజపతిరాజు అంటే ప్రధాని మోదీకి కూడా మంచి అభిమానం ఉంది. 4 ఏళ్ల పాటు కేంద్ర విమానయాన మంత్రిగా పనిచేశారు. రాజకీయాల్లో అంత సింపుల్గా నిజాయితీగా ఉండే నేతలు అరుదని ప్రధాని మోదీ భావిస్తూ ఉంటారు. ఇక వయసు రీత్యా ప్రత్యక్ష రాజకీయాల్లోకి కుమార్తెకు అవకాశం కల్పించడంతో గత సాధారణ ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు. దీంతో అశోక్ గజపతిరాజుకు గవర్నర్గా అవకాశం కల్పించేందుకు చంద్రబాబు సీరియస్గా ప్రయత్నిస్తున్నారని కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. సాధారణంగా బీజేపీ అధినాయకత్వం కొంతమంది తటస్థులకు గవర్నర్ పదవులు ఇస్తుంది. కానీ ఇతర పార్టీల వారికి ఎంత మిత్రపక్షాలైనా గవర్నర్గా పదవి కేటాయించడం చాలా తక్కువగా ఉంటుంది. చంద్రబాబు ప్రయత్నాలు, అశోక్ గజపతిరాజు క్లీన్ ఇమేజ్తో ఈ పదవి వచ్చిందని అనుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.